మూడేళ్లుగా పెద్దగా సినిమాలు లేక అల్లాడిపోయింది అందాలభామ నిధి అగర్వాల్. కాని ఒకే ఏడాది ఇద్దరు సూపర్ స్టార్లతో రెండు పానిండియా సినిమాల్లో తెరమీద కనిపించి తన అభిమానులకు కనువిందు చేయబోతున్నది. అందులో ఓ సినిమా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుతో తెరమీదికి వచ్చింది. కాగా రెండో సినిమా ప్రభాస్ రాజా సాబ్ ఇదే ఏడాది డిసెంబర్లో రిలీజ్ కానున్నది. ఈ సందర్భంగా ఈ అందాల తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, పవన్ సార్తో హరిహర వీరమల్లులో నటించడం చాలా ఆనందంగా ఉంది. అసలు ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవడం గర్వకారణం కూడా. ఇక రాజా సాబ్ లో ప్రభాస్ సార్తో కలిసి నటించడం మరిపోలేని అనుభూతి. సినిమా కోసం టీం మొత్తం డెడికేటెడ్గాగా పనిచేస్తున్నారు. ఈ రెండు పానిండియా సినిమాలు రెండు వేల ఇరవై ఐదులో నే విడుదల కానున్నాయి. అందుకే రెండు వేల ఇరవై ఐదు నా లక్కీ ఇయర్. వీటితోపాటు వచ్చే ఏడాది తెలుగు, తమిళంలో మరికొన్ని సరైజింగ్ మూవీస్లో నటిస్తున్నాను. వాటి గురించి త్వరలో తెలియజేస్తా అన్నారు నిధి అగర్వాల్.